తిరువూరులో ప్రజా దర్బార్ కార్యక్రమంలో భాగంగా ఏ కొండూరు మండలం మత్రియా తండాకి చెందిన మాలవత్ అరవింద్ అనే వికలాంగుడికి నాలుగు వేల రూపాయల పెన్షన్ మాత్రమే వస్తుంది. మా కుమారుడు అరవింద్ మందులకు కూడా సరిపోవడం లేదు. పూర్తిగా మంచంలోనే ఉన్నాడు. రిపీట్ పూర్తిగా మంచంలోనే ఉంటాడు. అతని కోసం మేము ఒకళ్ళం పని చేసుకు రిపీట్ అతని కోసం మేము ఒకళ్ళం పని మానుకొని ఉంటున్నాం. మా కుమారుడికి వికలాంగులకు ఇచ్చే పూర్తి పెన్షన్ ఇప్పించాలని తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుని ప్రజా దర్బార్లో వేడుకున్నారు తల్లిదండ్రులు. అయితే వెంటనే స్పందించిన తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు ఎంపీడీఓని పిలిచి బాబుకి వచ్చే నెలలో వికలాంగులకు ఇచ్చే పూర్తి పెన్షన్ వచ్చేలా చూడాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావుకి కృతజ్ఞతలు తెలియజేశారు అరవింద్ తల్లిదండ్రులు.
సార్ దగ్గరికి వెళ్ళు, ఇది తీసుకొని వెళ్ళు. ఆ? ఓపెన్ చేద్దాం. నా ఫోన్ నంబర్ చెప్పండి. మా అబ్బాయి పేరు మాలవత్ అరవింద్,
అవును సార్.
చైతన్య నగర్ తండ. ఫోన్ నంబర్ లేదు.
Nine seven zero three four
Zero three four two nine seven five one.
nine seven five
పేరు ఏం చెప్పండి?
అలా
సార్ చేస్తారు, నేను ఫాలో అవుతాను. మళ్ళీ నువ్వు ఒక వారం పది రోజుల తర్వాత నాకు ఫోన్ చేయి. ఓకే,
సార్ కొంచెం చీరలు కూడా అందుకు వస్తున్నాయి మాకు, దయచేసి మాకు కొంచెం సహకరించండి.
హండ్రెడ్ పర్సెంట్ పదిహేను వేలకు
దండం పెట్టు పైకట్నా పైకట్న దండం పెట్టు. రోడ్డు
అరవింద్,
దండం
అరవింద్, ఆ, ఆ, ఇంటికి వెళ్ళు. నేను మీ ఇంటికి వస్తా, ఇంటికి తీసుకెళ్ళి ఒకరోజు.
సార్ వారితో మాట్లాడాలి సార్.
పదిహేను వేలు రాపిస్తాను, రాపించేందుకు నేను ఫాలో అవుతాను. వ్యతిరేకంగా. ఓకే అరవింద్, ఓకే.
సరే.